ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది ఒక అద్భుతమైనటువంటి ఉపాయం. ఇంతవరకు నీకు ఎవరు కూడా చెప్పి ఉండరు. నా మాట నమ్మితే ఒక్కసారి విను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు ఎలాంటి సందేశంతో అయితే మనకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే కష్టాల్లో కూరుకుపోయి వారి జీవితంలో అన్నీ కూడా కోల్పోయాను, ఇక నా జీవితం ఇంతే, ఎందుకు baba నిన్నే నమ్ముకున్నాను కదా, నీ బిడ్డ ఎన్ని కష్టాలకి లోనవుతుంటే చూస్తూ ఎలా ఊరుకున్నావు baba అని నా బిడ్డలు ప్రశ్నిస్తున్నారు. నా బిడ్డలందరికీ నేను చెప్పే సమాధానం ఇదే బిడ్డ, నీకుండేటటువంటి కష్టాలన్నీ కూడా తొలగించడానికి ఈరోజు నీకోసం అద్భుతమైనటువంటి ఒక ఉపాయాన్ని తీసుకువచ్చాను. ఎందుకంటే నీ sai ఏది చెప్పినా కూడా నా బిడ్డ కోసమే, నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్తాను కదా బిడ్డ. నీ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలన్నా, ఎప్పటినుంచో నువ్వు కోరుకున్న కల నిజం కావాలన్నా నేను చెప్పేది ముందుగా విను బిడ్డా. నీ జీవితం మారడానికి అతి దగ్గరలోనే ఉన్నావు. అతి తొందరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. ఈ sai మీద నమ్మకం ఉంటే ఇప్పుడు కూడా ఈ sai సందేశాన్ని అర్థం చేసుకో. భక్తితో మీరు ఏం చేసినా నాకిష్టమే. గురువు ఎన్నడూ కూడా తనకు తనకు గురువుగా చేసుకోవడం, ఆయన గురువుగా గుర్తించాల్సింది నువ్వే బిడ్డా. మహారాజు పదవి కంటే పేదరికం ఎంతో శ్రేష్టమైనది. పేదరికమే అసలైన రాజరికం. ఐశ్వర్యం కంటే పేదరికం 1,00,000 రెట్లు శ్రేష్టం. ఎందుకంటే ఈ sai పేదల యొక్క బంధువు. నేను ఎవరి మీద కూడా ఎప్పుడు కూడా కోపగించుకోను. మీరంతా నా బిడ్డలే బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరి మీద కూడా నేను కోపం తెచ్చుకోను. నేనిస్తున్న ఆశీర్వాదం మాత్రమే ఇస్తాను. ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో వారికి అంతా మంచే జరుగుతుంది. నా భక్తుల్ని ఎల్లవెల్లా కూడా కాపాడుతూ వస్తాను. వారిని కాపాడడానికి 1000 చేతులను కూడా ఉపయోగిస్తాను బిడ్డ.
అడిగిన వారికి సమృద్ధిగా అడిగినంత ఇవ్వమని నా యజమాని అంటే నా గురువు నన్ను ఆదేశించాడు బిడ్డ. దానికి అశ్రద్ధ చేయకుండా నిర్వర్తించడం నా కర్తవ్యం కాబట్టి తల్లి, ఈ sai చెప్పే మాటలు పూర్తిగా అర్థం చేసుకో. ఎవరిని కూడా విరోధిగా అనుకోవద్దు. ఎవరు నీకు విరోధి కారు. ఎవరిపైనా విరోధి భావం పెంచుకోకు. అందరూ సమానులే బిడ్డా. నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోనే నా దగ్గరికి వస్తారు. వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యం చిక్కాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగిస్తారు. నిజానికి వారు ఎంత దూరాన ఉన్నా సరే రకరకాల విషయం మీద నేనే వారిని నా దగ్గరికి రప్పించుకుంటాను. ఎవరు కూడా వారంతటి వారుగా నా దగ్గరికి రారు తల్లి. గ్రంథములను అభ్యసించి ఆచరణలో పెట్టాలి. ఊరికనే గ్రంథములు చదవడం వల్ల ప్రయోజనం ఏమీ కూడా లేదు. నువ్వు చదివిన విషయం గురించి జాగ్రత్తగా విచారించి అర్థం చేసుకుని ఆచరణలో పెట్టు బిడ్డా. baba, నీతో ఎన్నో చెప్పాలని అనుకుంటూ ఉంటాను. నా మనసు ఆధీనంలో ఉంచుకోలేనంతగా. నిజం చెప్పాలంటే నా పరిస్థితి నాకే అర్థం కానటువంటి అయోమయ పరిస్థితిలో ఉన్నట్లు అనిపిస్తుంది తండ్రి. నా పరిస్థితి నీకు తెలుసు కదా baba. చావలేక బ్రతుకుతున్నానని నీకు కూడా తెలుసు. నా మనసులో మాట నీకు చెప్పుకోకపోయినా ప్రతిదీ నీకు తెలుసు అనే ధైర్యం నాకు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నా మనసులో ఎప్పుడూ నువ్వు కొలువై ఉంటావు కాబట్టి, నాకు ఏది కావాలనేది నీకు తెలుసు కాబట్టి నేను ఎప్పుడు కూడా ధైర్యంగానే ఉంటున్నాను. అందుకే నీకు ప్రత్యేకంగా ఎప్పుడూ ఏది చెప్పుకోను. అయినా ఎందుకు baba నన్ను అర్థం చేసుకోవడం లేదు? ఏదైనా కానీ నువ్వు ఇచ్చినటువంటి జీవితమే కదా ఇది. కాబట్టి బాధైనా సంతోషమైనా సమభావంగా స్వీకరించని ఇలా నన్ను వదిలేశావా? అందుకే నువ్వు నన్ను పట్టించుకోవడం లేదేమో అనేటటువంటి భ్రమ నాకు ఏర్పడింది baba. చాలా బాధగా ఉంది. అందుకే నువ్వు ఎలా ఆడమంటే అలా ఆడడం నిజం చెప్పాలంటే నాకు అలవాటుగా మారిపోయింది baba. కొందరు అసలు నా జీవితంలోకి ఎందుకు వచ్చేలా చేసావో తెలియదు. అలాగే మరలా వారితో సంతోషంగా గడుపుతున్నామని అనుకునే లోపే వారిని ఎందుకు దూరం చేశావో అంతకన్నా తెలియదు baba. మంచితనం అనేటటువంటి కొందరు ముసుగు కప్పుకొని మొదట దగ్గరవుతున్నారు. తర్వాత వారితో సంతోషంగా ఉన్నామని అనుకునేలోపు వారి నిజస్వరూపం బయటపడుతుంది baba. అప్పుడు ఏ బాధ లేకుండా అనుకూలంగా ఉన్నట్టు నటిస్తారు. బంధాలు వాటి విలువ తెలియని వారే జీవితంలో పరిచయం అవుతారేమో baba. అలాంటి వారిని ఎక్కువగా నమ్మి సర్వం కోల్పోయిన తర్వాత గాని జీవితం అంటే ఏంటో, మేము ఎంత నాశనం అయిపోయామో అప్పటి వరకు తెలియదు baba. తెలిసి తెలిసి ఎన్ని తప్పులు చేశామనేది వాటి వల్లనే తెలుస్తుంది. మరి ఎవరికీ చెప్పుకోలేక, ఎవరిపైనా కోపాన్ని వ్యక్తం చేయలేక ఎంతో నరకాన్ని చూస్తున్నాను baba. నా బాధను ఎదలో ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావడం లేదు. మరి నీకు ఇదంతా కూడా తెలుసు కదా baba. బాధ పెట్టిన వారిలో మార్పు రావడం అనేది అసంభవం. వారి పూర్తి గుణగణాలు అర్థం చేసుకునేసరికి నిండా మునిగిపోయి అసలు తేరుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాను. వారి చేతిలో కీలుబొమ్మలా మారిపోయాను.
ఏ పని చెయ్యాలన్నా కూడా నాకు అసలు అందులో ఆసక్తి రావడం లేదా తండ్రి. విపరీతమైనటువంటి కోపంతో, దుఃఖంతో నన్ను నేను చాలా బాధకు గురయ్యేలా చేసుకుంటున్నాను. ఆ కోపాన్ని బిడ్డలపై కూడా చూపిస్తూ కనీసం వారికి సంతోషంగా ఉండేటటువంటి ఆనందకరమైనటువంటి రోజులు కూడా వదిలేసిపోతున్నాను. వారి బాధకు నేనే కూడా కారణం. అసలు ఈ జీవితం వద్దు అనిపిస్తుంది బాబా. జీవితంలో డబ్బు లేకపోయినా గౌరవం, విలువలు అన్నిటితో కూడా అసలు అనవసరం. అర్థం చేసుకోలేని కనీసం మనిషి అనే గౌరవం అనేటటువంటి బంధాలతో ఎందుకు ముడిపెడతావు బాబా అని నేను అడుగుతున్నాను. చావలేక బ్రతకలేక ఉండే పరిస్థితి ఎందుకు ఆ భగవంతుడిలా కల్పించి ఇలా బాధ పెడుతున్నాడని నేను అడుగుతున్నాను. నిజం చెప్పాలంటే ఇష్టం లేనటువంటి జీవితాన్ని, భారమైనటువంటి బ్రతుకుని ఇలా పోరాడమని మమ్మల్ని వదిలేసినట్టుగా అనిపిస్తుంది. బిడ్డల కోసమైనా ఈ జీవితాన్ని కొనసాగించాలని అనుకుంటున్నాను. బంధాలకు విలువనిచ్చి ఇక అభిప్రాయాలను గౌరవించుకుంటూ ఒకరి కష్టంలో ఒకరు భాగంగా పాలు పంచుకుంటూ మనశ్శాంతి పొందడమే నేను నిన్ను అడుగుతున్నాను. కానీ నాకది కూడా అందునటువంటి మామిడి పండులా మారిపోయింది బాబా. అన్నీ ఉన్న ఏ సుఖం, సంతోషంగా లేను, అర్థం చేసుకున్నటువంటి బంధం లేదు. కనుక ఎంత ఉన్నా సరే శూన్యంగా కనిపిస్తుంది బాబా. నా జీవితం వ్యర్థం కదా అనే భావన ఏర్పడుతుంది. దీనికి నీ సమాధానం ఏంటో చెప్పు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. బాధపడవద్దు. నీ మనసులో ఉన్న బాధలను, భావాలను అర్థం చేసుకున్నాను. అలాగే జరిగిందంతా నేను గమనిస్తూ వస్తున్నాను బిడ్డ. ఈ విషయం గురించి పట్టించుకోవడం లేదని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఏదైనా సరే నీ వద్దకు సమస్య గాని కష్టం గాని రావాలంటే ముందుగా అది నా నుంచి దాటిపోయిన తర్వాత నీ చింతకు రావాలి. ఒకవేళ అది నీ ముందే నీ దగ్గరికి వచ్చిందంటే కేవలం నీ కర్మ ఫలితం లేదా నువ్వు చేసుకున్నటువంటి కొన్ని చిన్న చిన్న లోపాల వలన అలాంటివి నీ చుట్టూ ఏర్పడతాయి. అందుకు బాధ్యత మాత్రం మీదే సుమా. కానీ భగవంతుడిపై రుద్దుతూ ప్రతి ఒక్కటి భగవంతుడే చేస్తున్నాడని అనుకోవడం మాత్రం అస్సలు మంచి పని కాదు బిడ్డా. నువ్వు నా గురించి బాగా అర్థం చేసుకున్నటువంటి భక్తురాలివి, అలాగే భక్తుడివి. బంధం దూరమైందని ఇలా నిద్రాహారాలు మానుకుని కనీసం నీ బిడ్డలతో కూడా కాలం గడపకుండా ఇలా ఒక్కదానివే ఎందుకు పిచ్చివాడిలా పిచ్చిదానిలా ఇలా ఏడుస్తూ దుఃఖిస్తూ ఉండడం సరైనటువంటి పని కాదు బిడ్డా. ఇలా ఎన్ని రోజులను ఉంటావో చెప్పు. వారిలో మార్పు వచ్చేంత వరకు ఇలాగే నీ జీవితాన్ని గడుపుతూ వస్తావా? ఇది అసలు మంచి పనేనా? ఈ లోకంలో ఇక నీ మనసుకు నచ్చేటటువంటి పనులు ఏమీ లేవా? కొన్ని రోజుల్లో వారిలో తప్పకుండా మంచి మార్పు వస్తుంది. ఈలోపు మీ బిడ్డలతో సంతోషంగా కాలం గడుపుతూ అలాగే ప్రతిరోజు కూడా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకుని కాసేపు నా ఆలయంలో కూర్చో. ప్రశాంతమైనటువంటి మనసును నీకు తప్పకుండా ఏర్పడుతుంది. నీ ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం బిడ్డా. అందుకే అతి ముఖ్యమైనటువంటి మాట నీకు చెప్తాను. ఇలా నువ్వు దుఃఖిస్తూ ఉండడం వల్ల మీ ఆరోగ్యం రోజు రోజుకి కూడా క్షీణించబోతుంది. దయచేసి నీ మనసును అస్సలు కష్టపెట్టుకోవద్దు. సంతోషంగా ఉంటానని నీ నుంచి నేను సెలవు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను బిడ్డా.
అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా sai భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.